Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe boti gravy curry. బోటితో సింపుల్గా టేస్టీగా ఇలా గ్రేవీ కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. రైస్ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా బోటీని సాల్ట్ వేసి మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా కడిగి బోటీలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. నేను తీసుకున్న బోటీ వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. తర్వాత బోటీని ఉడికించడం కోసం కుక్కర్ను తీసుకోండి. కుక్కర్ అందుబాటులో లేకుంటే మామూలు బౌల్లోనైనా ఉడికించుకోవచ్చు. ఇలా తీసుకున్న కుక్కర్లోనికి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన బోటీని వేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేయండి. బోటీని ఉడికించగానే ఎక్కువగా వాటర్ వచ్చేస్తుంది కాబట్టి మీరు వాటర్ని ఎక్కువగా పోసారంటే విజిల్ నుంచి వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. కాబట్టి బోటీ అడుగు పట్టకుండా ఒక గ్లాస్ వాటర్ని మాత్రమే యాడ్ చేసుకొని ఇలా రెడీ అయిన కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. బోటి చక్కగా ఉడికిన తర్వాత కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయేంత వరకు అలాగే వదిలేయండి. కుక్కర్లోని ఆవిరి పోయిన తర్వాత బౌల్పై మూతను తీసి ఒక చిన్న ముక్కను తీసుకొని బోటి ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. బోటి ఇలా చక్కగా ఉడికిన తర్వాత బోటీలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా బౌల్పై స్ట్రైనర్ను పెట్టి ఇలా ఉడికిన బోటీని స్ట్రైనర్లో వేసేయండి. బోటీ స్ట్రైనర్లో వేసిన తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని బోటీ మొత్తాన్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా రెడీ అయిన బోటీతో కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు బగారా ఆకులు, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే కొద్దిగా దాల్చిన చెక్క, మూడు లవంగా, మూడు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి. మసాలాలు వేసిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే పొడవుగా చాప్ చేసిన నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే స్ట్రైనర్లో వేసి పెట్టిన బోటీని ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. బోటీ వేసిన తర్వాత పోపు కలిసేలా కర్రీని ఒకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఉడికించండి. బోటీని ముందుగానే ఉడికించి తీసుకున్నాము కాబట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. బోటి చక్కగా ఉడికిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక ఐదు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలాను వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి. మసాలా చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ boti gravy curry ready. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా బోటీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బోటీ కర్రీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.